VS99 NEWS కి స్వాగతం. నిబంధనలకుఅనుగుణంగానే ఇండ్ల నిర్మాణాలుచేపట్టినట్లుగా మిర్యాలగూడ చిన్మయిమార్గ్ వెల్ఫేర్అసోసియేషన్ సభ్యులు పేర్కొన్నారు. గురువారం వారు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కాలనీకి చెందిన శ్రీరామ్ యాదవ్ రోడ్డు ఆక్రమణకు పాల్పడి నిర్మాణాలు చేపట్టామని ఆరోపించడంలో నిజం లేదు అన్నారు. ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి, కార్పొరేటర్ సునీత, రాము యాదవ్లపై ఆయన తప్పుడు ఆరోపణలు చేయడాన్ని సభ్యులు ఖండించారు. శ్రీరామ్ యాదవ్ అసోసియేషన్ పేరు మీద గతంలో కాలనీ వాసులను డబ్బులు డిమాండ్ చేయడం, బెదిరింపులకు పాల్పడడం చేసినందుకు పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదైంది అన్నారు. అప్పటి నుంచి ఆయనకు అసోసియేషన్ నుంచి తొలగించామని చెప్పారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం కాలనీలోని రోడ్డు ఆక్రమణకు గురైనట్లుగా హైడ్రా జీహెచ్ఎంసీకి తప్పుడు ఫిర్యాదులు చేశాడని మండిపడ్డారు. అధికారులకు పూర్తి ఆధారాలతో వివరణ ఇచ్చామని చెప్పారు. డ్రైనేజీ ముంపు సమస్యలు ఉన్నాయని వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు విన్నవించినట్లుగా వారు చెప్పారు. తన స్వార్థం కోసం శ్రీరామ్ యాదవ్ కాలనీ వాసులను, అధికారులను, ప్రజాప్రతినిధులపై ఆరోపణలు మానుకోవాలని సూచించారు. తమదే అసలైన అసోసియేషన్ అని, మా అసోసియేషన్ పేరు వాడుకుంటున్న శ్రీరామ్ యాదవ్ పై పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లుగా తెలిపారు. భవిష్యత్తులో రోడ్డు వెడల్పు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు అధికారులకు సహకరిస్తామని సభ్యులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు దీన్ దయాల్, ఉపాధ్యక్షులు శ్రీధర్, ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్, సంయుక్త కార్యదర్శి ఏవి యువరాజ్, ట్రెజరర్ స్వరణ్ కుమార్ పాల్గొన్నారు.
గవర్నమెంట్ చేస్తుంది తన పని, ప్రాజెక్ట్ నడుస్తుంది. వాళ్ళు ఎట్లా డిసైడ్ చేశారు, ఎక్కడి నుంచి కనెక్షన్ ఇవ్వాలి, ఆ దాంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఇప్పుడు మొన్న కూడా పోయి deputy commissioner, commissioner, zonal commissioner మేము ఇచ్చినాం మిర్జాలగూడ అసోసియేషన్ తరఫున. సార్ ఇట్లా ఉంది ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, ప్లీజ్ ఆ వర్క్ స్పీడప్ చేయండి, ఆ వర్క్ ఆప్టిమమ్గా రేపు ఈ వాటర్ ఫ్లడ్డింగ్ ఉండదు. మొన్న వచ్చింది వరదలకు వచ్చింది నీళ్ళు, అది ఎందువల్ల వచ్చిందంటే వాళ్ళు ఇన్లెట్ లేదు అక్కడ. మామూలుగా ఎట్లా 5 years ఒకటి అనవసరంగా ఈ 66 ఫీట్ రోడ్డు కానీ రెయిన్ వాటర్ కానీ ఈ విషయాల్లో పనికిరాని వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి దీన్ని హైప్ చేసి అనవసరంగా ఈ ఇష్యూని పెద్దది చేయడమే కానీ మేము ప్రాపర్గా గవర్నమెంట్ దగ్గర వెళ్తున్నాం, రిప్రజెంటేషన్స్ ఇస్తున్నాము. మాకు ఈ రెయిన్ వాటర్ డ్రైన్ సిస్టమ్ ప్రాపర్గా ఇది ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి ప్రాపర్గా ఇది ఇదయ్యేటట్టు ఫినిష్ చేయమని ప్రాజెక్ట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే ఎమ్మెల్యే గారి దగ్గర వెళ్ళాము మేము ఈ రోడ్ విషయాన, ఈ రెయిన్ వాటర్ విషయాన్న అన్ని డిస్కస్ చేసాము. ఆయన అసెంబ్లీలో కూడా ఈ మ్యాటర్ రెఫర్ చేశాడు. ఓన్లీ థింగ్ ఏంటంటే మా రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్కి మీ ప్రెస్ తరఫున ఇది ఎంత క్విక్గా దీన్ని ఒక కొలికి తీసుకొచ్చి దీన్ని క్లోజ్ చేసి ఒక జియో పాస్ చేసేస్తే అందరికీ హ్యాపీగా ఉంటాము. లేకపోతే ఇది దినదిన గండంలక రోజు ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు. అందువల్ల ఇది స్టాప్ చేయడానికి ఒకటే ఒకటి మాకేంటంటే ప్రాపర్గా గవర్నమెంట్ వచ్చి దీన్ని ఇన్స్పెక్ట్ చేసి ఒక జియో పాస్ చేసి దీన్ని క్లోజ్ చేయడమే మా రిక్వెస్ట్ మీ తరఫున.
అందుకు మా ఒక్క డిఫికల్టీసు, మా ఎక్స్ప్రెషన్స్, మా ఫీలింగ్స్, మా కాలనీ రెసిడెంట్స్ నివాసులకు చెప్పిన పాయింట్స్ మీరు అన్ని నోట్ చేసుకున్నందుకు we are very thankful. Plus మేము చెప్పేది ఒకటే మాట, మా కన్సర్న్ విత్ ఇన్ మా అసోసియేషను, మా కాలనీ కన్సర్న్ ఉంది. మాకు ఎవరితో ఆర్గ్యుమెంట్ అని కాదు, ఎవరితో ఫైట్స్ అని కాదు, ఎవరికి మాకు లబ్ధి పొందాలని కాదు, లేకపోతే ఎవరు పైసలు తీసుకోవాలని కాదు, లేకపోతే కార్పొరేటర్ని బ్లేమ్ చేయాలి, ఎమ్మెల్యేని బ్లేమ్ చేయాలని కాదు. ఎవరు వాళ్ళు ఉంటారు, రేపు వస్తారు, రేపు వెళ్తూ ఉంటారు, వాళ్ళు చేంజింగ్ స్పియరు. మాకు ఓవరాల్గా ఈ కాలనీ అనేది ఒక perfect colony, flagship. Old colony ఎంత పేరుందో అంత ఫ్లాగ్షిప్ లాగా పేరు ఉండాలి. మనకేమైపోతుందంటే అన్ని కాలనీలు డెవలప్ అవుతున్నది, అన్ని కాలనీలు బాగుంటున్నాయి. ఏం చేస్తాం, మా ఒక కాలనీలో ఒక మనిషి మా వెంట ఉండే ఒక మనిషి ఒక ముందడుగు వేయకుండా, క్లియర్గా ఆలోచించకుండా ఆ సొల్యూషన్ ఎట్లా మనం సాల్వ్ చేయాలి? ఇప్పుడు మాతో కలవచ్చు, ఎమ్మెల్యే గారిని కలవచ్చు, సార్ దీనికి సొల్యూషన్ ఏంటి, దీనికి ఎట్లా మనం చేయాలి? మనం బ్లైండ్గా ఏదో ఎవరో అన్నారని కాదు. ఇప్పుడు మాస్టర్ ప్లాన్ ఉంది, గవర్నమెంట్ చేసే వాళ్ళు అన్ని డిసిషన్ ఉంది. మనం క్లియర్గా ఒక అండర్స్టాండింగ్ వచ్చి అందరికీ ఫెసిలిటీస్ ఇచ్చేనట్టు, ఎవరికీ ప్రాబ్లం కాకుండా అందరికీ ఫెసిలిటీ వచ్చి నాలుగు మన కాలనీ అనే ఒక పేరు తీసుకొచ్చే లీడర్లు ఉండాలి. కానీ నేను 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 నువ్వు నేను నువ్వు అని కొట్లాడుకొని ఈరోజు మన కాలనీ పేరు ఎక్కడో తీసుకుపోతున్నారు. దీన్ని ఏం చెప్పాలి? ఇది పొలిటికల్ అని కూడా చెప్పలేము, ఇది హనుమంతన్న కేర్ అని చెప్పలేము, మరిగారి కేర్ అని చెప్పలేము. ఇది పొలిటికల్ కాదు, ఇటు నాన్ పొలిటికల్ కాదు, సింపుల్ సింగిల్ ఇంట్రెస్ట్ ఒకటే పాయింట్. ఆ ఒక్క పాయింట్ ఎందుకు? ఆ ఒక పాయింట్ నలుగురితో వచ్చి మాట్లాడు, ముందుకురా, సిస్టమేటిక్గా అడుగు. అడిగేది ఒక రూట్ ఉంది. నువ్వు అంటే నేను కోర్టుకి వెళ్తా, దానికి వెళ్తా, ఇవన్నీ తప్పు. కాబట్టి మేము అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా ప్లీజ్ దయచేసి వచ్చి ఒక అమికబుల్గా సొల్యూషన్ చూసుకొని మనకున్న ప్రాబ్లమ్స్ కరెక్ట్గా అడ్రస్ చేసి క్లోజ్ చేయాలని నేను ప్రెస్ మీడియాకి, ఎమ్మెల్యే సార్కి, హనుమంత్ అన్నకి, కార్పొరేటర్కి, జిహెచ్ఎంసీ అథారిటీ, హైడ్రా రంగనాథ్ సార్కి అందరికీ నేను మీ త్రూగా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
ఇష్యూలో ఒకటి విచిత్రమైనది ఏమంటే, ఇప్పుడు ఇక్కడ end to end front row house owners అందరు ఇక్కడ ఉన్నారు. ఎక్కడ జరగనిది ఇక్కడ ఏం జరుగుతున్నదంటే, పక్క కాలనీ వాళ్ళు వచ్చి ఈ రోడ్ వైడెన్ చేయరు అని రిక్వెస్ట్ పెట్టడము, వాళ్ళు అప్లికేషన్లు పెట్టుకోవడము, వాళ్ళు ఇది చేయడం, ఇది ఇంకెక్కడ మీరు చూసి ఉండరు. ఇప్పుడు ఆ వైడనింగ్ చేయర్రి అన్నది ఇల్లు ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళు చెప్పాలి తప్ప పక్కన వాళ్ళు వైడనింగ్ చేయమంటే అది
వెంకటాద్రి నగర్, రాజాజీ నగర్, రాజానగర్
వాళ్ళు వరద నీరు వాళ్ళ ఇళ్ళ మీదకి వస్తున్నాయని.
ఎంతవరకు కరెక్ట్ అనేది చూడాలి.
కాదు, అదే.
అయితే ఏమంటే ఇక్కడ మెయిన్ కన్సిడర్ చేయాల్సింది, ఇది 150 year old colony. సరే, కొంతమంది వెనక కట్టుకున్నారు అంటే ఇప్పుడు ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు కట్టుకుంటారు, మీరు వెనక ఎందుకు కట్టారు మీరు ముందే, కానీ ప్రతి ఒక్కరు కాంపౌండ్ వాళ్ళు లోపలనే కట్టుకున్నారు. There is nil encroachment in this road. Public property ఎవరు ఎక్కడ ఎంక్రోచ్ చేయలేదు. Water is an issue and this is because of lapse from the government side. అక్కడ వచ్చి 6 రోడ్స్, 6 నాలాలు కలిపినారు తీసుకొచ్చి ఇప్పుడు వాటర్ వస్తుంది. దాన్ని ఎట్లా రిజాల్వ్ చేయాలని చూడాలి. నీళ్ళు వస్తున్నాయి అని చెప్పి మీరు పబ్లిక్ ఇల్లు కూడా కూలగొట్టి రోడ్ వైడనింగ్ చేయరు అన్నది ఎంతవరకు కరెక్ట్ అన్నది అది మీరు అని గవర్నమెంట్ కానీ వాళ్ళు Water is an issue, అది రిజాల్వ్ చేయాలి.
ఇంకోటి మల్కాజ్గిరి
అదర్ దాన్ ఒక 10 ఇల్లులు కొట్టేసి పెద్దగా చేస్తా అంటే బాటిల్ నెక్. ఇప్పుడు మాకు స్కూల్ టైంలో ఆటో పిల్లలు ఆటో వెళ్ళాలంటే ఇట్లా 7 ఫీట్ కమాన్ ఒకటే మాకు ఎగ్జిట్. అందులో వైడనింగ్ చేయగానే ఇంకో 100 బండ్లు వస్తాయి.
ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాలి అన్నారు. ఇదేంటంటే మొత్తం ఏమవుతుందంటే రోడ్ వైడనింగ్ కింద వస్తుంది. రోడ్ వైడనింగ్ చేయాల్సి వచ్చినప్పుడు ఒక ప్రొసీజర్ ఉంది. ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం రెండు వైపుల వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి. ఈ రోడ్డు ఎందుకు పబ్లిక్ యూసేజ్ కోసం మేము చేస్తున్నాము అనేసి చెప్పి నోటీస్ ఇవ్వాలి. తర్వాత ల్యాండ్కి కొనుక్కోవాలి వాళ్ళు, ల్యాండ్ ఎక్విజిషన్, దానికి కాంపన్సేషన్ ఇవ్వాలి.
ఆ ప్రొసీజర్ అంతా అవసరం లేదు, వాళ్ళకి తెలుసు.
అదంతా చేసి పోవాలి. ఇదంతా కానిచ్చి ఇవ్వాలి. కానీ మామూలుగా
మార్కింగ్ చేసి అయితే ఆయన సూపరింటెండెంట్ ఇది
మార్కింగే లేదు సార్. సూపరింటెండెంట్ కదా, ఇన్స్పెక్టర్,
ఆదిత్య ఆదిత్య
ఆదిత్య ఇన్స్పెక్టర్.
ఆదిత్య గౌడ్.
అవునవును.
ఆదిత్య గౌడ్.
అయితే ఆయనతో నిధి చేసినప్పుడు ఏమంటే అక్కడ కూడా same confusion and misrepresentation.
Okay.
ఇక్కడ ఉన్న ఆయనకు ఫోన్ చేసి అక్కడ చెప్పేసి సార్ చెప్పమన్నాడు మీరు చేయలేదు, మీరు చెప్పమన్నారు ఆయన చేయలేదు అని కన్ఫ్యూజన్ చేసేసి ఇక్కడ ఉన్న అతను సరే మార్కింగ్ చేసే అంటే చేసినాడు. హైడ్రా ఆఫీస్లో ఎవరికి కానీ మార్కింగ్ చేసిన ఇన్ఫర్మేషన్ లేదు. అలా మేము పోయి చెప్పినప్పుడు ఆయన అడుగుతారు మార్కింగ్ చేసినారా అని.
వాళ్ళ ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వలే, వాళ్ళ ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వలే.
అచ్చా, అక్కడ లేదు వాళ్ళకు.
లేదు, వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ఇవ్వలేదు, వాళ్ళ నోటీస్లో కూడా లేదు. ఆయన మేము తీసుకెళ్ళిన కొన్ని ఫోటోగ్రాఫ్స్ వాళ్ళకి చూపించాం, సార్ ఇట్లా ఇట్లా మార్కింగ్ చేసినారు అంటే ఆయన అది కూడా నోట్ చేసుకున్నాడు.
Okay.
This was not according to our instruction అని చెప్పినాడు.
ఈవెన్ జిహెచ్ఎంసీ కూడా చెప్పారు, మా ఇన్స్ట్రక్షన్ కూడా లేదు.
టేపులు పట్టుకొని దన్న మార్కింగ్.
అయితే ఇంకో రెండు విషయాలు.
One of the oldest colonies. 1981లో ఇక్కడ చిన్మయ స్కూల్ అన్నది మిర్జాలగూడ మల్కాజ్గిరిలో one of the starting high schools. Chinmayananda గారు వచ్చినప్పుడు ఇక్కడ February 28, 1981లో ఆయన నడిచినప్పుడు ఈ రోడ్కి చిన్మయ మార్గ్ అని పేరు వచ్చింది. 1981 నుంచి ఇది చిన్మయ మార్గ్. 1981లో రోడ్ ఏదైతే ఉన్నదో ఇవాళకి అదే రోడ్ ఉంది. ఎంక్రోచ్మెంట్ అన్నది ఈ రోడ్లో ఎవరు చేయలేదు, ఏది కాలేదు. అయితే 1997లో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక ప్రపోజల్ వచ్చింది, 60 ఫీట్ రోడ్ వైడింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ప్రపోజల్ వర్కబుల్ కాదు అని చెప్పేసి అప్పుడే దాన్ని అసైడ్ పెట్టేస్తారు. కానీ ఫర్ సమ్ రీజన్స్ దాన్ని డిలీట్ చేయలేదు ఫైల్ నుంచి. ఆ ప్రపోజల్ ప్రపోజల్ లెక్కనే ఉండిపోయింది. ఆల్టర్నేటివ్గా రైల్వే వాళ్ళు లాలగూడలో అండర్ బ్రిడ్జ్ కట్టినారు. ఒరిజినల్గా అది ఫ్లైఓవర్ ప్లాన్, ఫ్లైఓవర్ క్యాన్సిల్ చేసి అండర్ బ్రిడ్జ్ కట్టినారు, ఎందుకంటే ఈ కనెక్టివిటీ రావట్లేదు అని. ఆల్టర్నేట్గా ఇప్పుడు సాయినగర్లో కూడా అంటే అండర్ బ్రిడ్జ్ ఇది అవ్వట్లేదు అని చెప్పి అది కూడా ఇచ్చినారు. దీనికి ఎగ్జిట్ లేదు, ఈ రోడ్కి ఎగ్జిట్ లేదని చెప్పి ప్రపోజల్ అప్పుడు డ్రాప్ అయింది. ఆ 60 ఫీట్ ప్రపోజల్ని పెట్టుకొని వీళ్ళు ప్రపోజల్ ప్రపోజల్ ఎంక్రోచ్మెంట్ అంటున్నారు తప్పితే ఇక్కడ ఒక్కొక్క ఇల్లు ఆల్మోస్ట్ 100 years, 80 years, 120 years old ఇల్లు. ఇవాళ కూడా మీరు నడుచుకుంటా చూస్తే ఓల్డ్ కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి, ఓల్డ్ 50% కన్నా ఎక్కువ ఓల్డ్ ఇల్లు. కాబట్టి ఇక్కడ ఎంక్రోచ్మెంట్ అనేది ఎక్కడ జరగలేదు. అయితే ఇప్పుడు వాటర్ ప్రాబ్లం, కొత్తగా వాటర్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే అదర్ సైడ్ ఆఫ్ the ట్రాక్లో 6 మెయిన్ డ్రైన్ లైన్స్ తీసుకొచ్చి ఎగ్జిస్టింగ్ నాలాలో కలిపినారు.
డ్రైన్ యువతల మాత్రం ఏం ప్రొవిజన్ చేయలేదు. అది వాళ్ళ వాళ్ళ ప్లానింగ్లో మిస్ అయిందా, ఎట్లా మిస్ అయిందా, కానీ అక్కడ మాత్రం 6 మెయిన్ లైన్స్ తీసుకొచ్చి కలిపిండ్రు. జ్యోతినగర్, హనుమాన్పేట్, మల్లికార్జున్ నగర్. ఇప్పుడు లాలాగూడ అండర్ బ్రిడ్జ్ నుంచి వచ్చే వాటర్ కూడా త్రూ the road direct వచ్చి అదే ఎగ్జిస్టింగ్ నాలకు కలుస్తుంది కాబట్టి వాటర్ ఇటు వస్తున్నది. వాటర్ వస్తుందని చెప్పి వేరే వాళ్ళు మిస్రెప్రజెంట్ ఏం చేస్తున్నారంటే ఇల్లులు కట్టినారు కాబట్టి వాటర్ వస్తుంది. ఇల్లులు 1975లో ఏ రోడ్ ఉన్నదో ఇవాళ కూడా అదే రోడ్ ఉన్నది. మేము హైడ్రా కమిషనర్ని కలిసినప్పుడు ఆయన కూడా అన్నారు, మీరు ఎవిడెన్స్ ప్రొవైడ్ చేయగలుగుతారా అంటే ప్రొవైడ్ చేస్తాం సార్ అని చెప్పినా మేము ఎవిడెన్స్ సేకరించడం కూడా జరిగింది. Most probably in another 1 week మేము అది కూడా సబ్మిట్ చేస్తామని. కాబట్టి ఎంక్రోచ్మెంట్ అన్నది is misrepresent and misuse. ఇది కేవలం ఏమంటే రియల్ ఎస్టేట్ పర్పసెస్కి. వెనక లేనున్న వాళ్ళు ముందు లేనికి వచ్చి రోడ్డు పెద్దగా అయితే మా వాల్యూలు పెరుగుతాయి అని చెప్పి మేము ఇంకేదో బిజినెస్ చేసుకోవచ్చు అని చెప్పి తప్ప ఈ రోడ్లో ఎంక్రోచ్మెంట్ అన్నది ఎక్కడా కూడా లేదు. మీరు ఏ రోజన్నా ఇండివిజువల్గా ఇన్స్పెక్ట్ చేస్తామంటే మేము ఎంగట్ ఎక్కడ మీ పోస్టులు ఏమి, మీరు ఎంతమంది ఉన్నారు, అయినా మా అసోసియేషన్లో ఉండడం వాస్తవమే. యంగ్ లీడర్ టైం ఇస్తాడు
Registered number 1620 of 2014.
కాబట్టి ఇది ఏదైతే అసోసియేషన్ పేరు మీద చెప్పి ఇక్కడ రిప్రజెంటేషన్ అక్కడ రిప్రజెంట్ మేము కోర్టులో పిల్లు వేసినాము అది వేసినాము అంటున్నామో ఇదంతా బోగసే, మిస్గైడ్ చేయడానికి తప్పితే ఇక్కడ ఎక్కడ కూడా ఎవరు ఎంక్రోచ్మెంట్ చేయలేదు. ఇన్సైడ్
ఏరియా అంటున్నాడు. ఒక చీడపురుగు వల్ల మొత్తం ఏరియా నాశనం పట్టింది. పెళ్లికి పిల్లలు కాదు, పక్కన ఉండండి, పెళ్లికి పిల్లలు కాదు. ఫస్ట్ మనకి ఏదో ఒక చిన్న వర్క్ చేయాలంటే కూడా వస్తలేడు. ఒక చిన్న మున్సిపాలిటీ వర్క్ చేస్తలేరు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా చేస్తలేడు. ఎందుకు ఆ భయం మనకి, ఎందుకు లొల్లి, మన ఎందుకు ఇలా పోవాలి? పనిచేసేటోడు ఆపుతే ఇదేంటి లీడర్ భయ్, ఇదేంటి సోషల్ యాక్టివిస్ట్? ఇప్పుడు నేను కూడా ఒక లీడర్ అయిపోయి హనుమంతన్న నమస్తే అని చెప్పి హనుమంతన్నతో కలుసుకొని, లేకపోతే మర్యాద కలుసుకొని, సార్ నాకు ఏదో కొంచెం దాత ఇవ్వండి సార్, కొంచెం ఇవ్వండి, నేను జై జై అనేసి మా అసోసియేషన్కి అది చేస్తాను అన్నట్లే కదా. మాకు అంత అనుభవం కూడా లేదు. మేము మా ఉన్న ఫండ్స్, మా అసోసియేషన్ ఫండ్స్లో మేము మొబిలైజ్ చేసుకొని ఎందుకు మేము ఇప్పటిదాకా సైలెంట్గా ఉన్నాం, కానీ ఇప్పుడు ఎందుకు రేజ్ చేస్తున్నామంటే మాకు డెవలప్మెంట్లు అన్ని జాగాలు ఆగిపోతున్నాయి. మాకు ఈరోజు కష్టాలు ఉన్నాయి. వాళ్ళ కష్టాలు, పిల్లలు స్కూల్ పోవాలంటే కష్టము, ఆటోలు రావాలంటే కష్టం. ఎందుకు? రోడ్డు వల్ల కాదు, ఈ రోడ్లు ఇట్లా ప్రాబ్లమ్స్ పెట్టుకునే.
ఈ 5 నెలల నుంచి ఈ ప్రాజెక్ట్ ఏది నడుస్తుందో 5 నెలల నుంచి ఉంది ప్రాబ్లం. ఈ ఇక్కడ ఆయన
రెసిడెంట్స్ అందరి తరఫున ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళని welcome చేస్తున్నాము. నమస్కారం, నమస్కారం అందరికీ, ప్రింట్ మీడియా వాళ్ళకి. మా రిక్వెస్ట్ ఏంటంటే, మా ఇష్యూ మిర్జాలగూడ వెల్ఫేర్ అసోసియేషన్ అనే ఇష్యూ ఈరోజు మేము కండక్ట్ చేసే ప్రెస్ మీటు బేసిక్గా మాకు ఎవరిని డిస్కరేజ్ చేయాలని కాదు, ఏ లీడర్ని టార్గెట్ చేయాలని కాదు. ఈ రాజకీయంలో మాకు అవగాహన లేదు. ప్లస్ ఇది పొలిటికల్ కాదు, ఇది కేవలం మా కాలనీ వెల్ఫేరు, మా ఉన్న రెసిడెంట్స్ వాళ్ళకి పీస్ఫుల్గా మేము లీవ్ చేయాలి. దీంట్లో మాకు మా బ్యాడ్ లక్ ఏంటంటే, మా రోడ్ నుంచి అటు సైడ్ ఒక ఆయన వన్ మ్యాన్ షోగా ఆయన్ని మేము ప్రోత్సహించి, ఆయన్ని మేము ఒక లీడర్గా పెట్టి, యూత్ లీడర్గా పెట్టి ముందుకు తీసుకెళ్తాడంటే ఆయన ముందుకు తీసుకెళ్ళట్లేదు. ఆయన సెల్ఫిష్ గోల్ వల్ల, ఆయన అన్ని సెల్ఫ్ లబ్ధి వల్ల, ఆయన కమర్షియల్ యాక్టివిటీస్ వల్ల ఈ కాలనీలో వాడు ఎక్స్టార్షన్ కేసు కింద ప్రతి ఒక్క మంత్రుల దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు. 2 కేసులు ఆయన ఎవిడెన్స్ ఉన్నది. అప్పుడు వరద నీళ్ళు వచ్చిందని ఒక ఎవిడెన్స్ పెట్టి 15,000 చొప్పున ఇంటింటికి గవర్నమెంట్, కేసీఆర్ గవర్నమెంట్ ఇస్తే అది రాంగ్ ఆధార్ పెట్టి చాలా మందికి ఉన్న ఓనర్స్ అందరికీ కూడా అది బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకొని వాడు స్వార్థానికి డెవలప్ చేశాడు. నంబర్ 1 ఫస్ట్ క్రిమినల్ రికార్డ్ అది మా అసోసియేషన్లో మా లీడర్ ఉన్న చేసిన పని ఆయన. అది సరే, శ్రీరామ్ యాదవ్ అది ఫస్ట్ ఆయన చేసిన తప్పు పని. సరే పోనీ కుర్రోడు కదా, ముందుకు వస్తాడు, అందరికీ మంచి చెడు చూస్తాడు. ఒక సోషల్ యాక్టివిస్ట్ అంటే మనం ఏరియాకి డెవలప్ చేయాలి. కానీ ఆయన టార్గెట్ ఏరియా డెవలప్ కాదు, నాకేం వస్తుంది, నేనేం బెనిఫిట్ అవుతాను, ఆయన వెంట ఉన్న ఇట్లా మిర్జాల్గూడ నివాసి అంటాడు కదా, ఇది అన్నమాట మిర్జాల్గూడ నివాసి. ఆ రోజు వాళ్ళు వచ్చినప్పుడు మీ సమక్షంలో జరిగిన మీటింగ్లో మీరు అడగాల్సింది residence number, house number. House number అడిగితే మీకు తెలుస్తుంది ఎవరు మిర్జాల్గూడ నివాసి. అదే హైడ్రాకి వెళ్ళినా కూడా కాంట్రాక్ట్ లేబర్లు తీసుకెళ్తాడు, మిర్జాల్గూడ నివాసి అంటాడు. ఇలాంటి ఒక రిక్వెస్ట్లో మాది ఏంటంటే, మేము ఆయన ఏమైనా చేసుకొని ఆయన లబ్ధి పొందని, ఆయన రాజకీయంలో ఆయన ఇన్వాల్వ్ కానీ, లేకపోతే మైనంపల్లికి మన మర్రి రాజశేఖర రెడ్డికి ఏదైనా డిఫరెన్సెస్ పెట్టుకొని మేము అట్లాంటి కాదు. మాకు మరి మైనంపల్లి హనుమంతన్న కూడా అంతే ఇంపార్టెన్స్ ఉన్నది, మరి రాజశేఖర రెడ్డి గారు అన్నా కూడా అంతే ఇంపార్టెన్స్ ఉన్నది. వాళ్ళు పెద్ద స్థాయిలో ఉన్నారు, మన స్థాయి అది కాదు. ఎమ్మెల్యే వాళ్ళకి రోజు వస్తే రోజు పొద్దు నుంచి సాయంత్రం దాకా వాళ్ళు ఎన్నో పనులు ఉంటాయి. ఇది ఒక చిన్న ఇష్యూ, సింగిల్ టార్గెట్ కాదు. ప్లస్ మాది అంత సింగిల్ గోల్ కాదు, మాది సింగిల్ అజెండా కాదు. మన ఖాళీ గురించి ఇప్పుడు నేను ఒక సోషల్ యాక్టివిస్ట్ అంటే నేను ఖాళీకి మంచి చూడాలి సొల్యూషన్. ఇప్పుడు జిహెచ్ఎంసీ వస్తుంది, హైడ్రా వస్తుంది అంటే హైడ్రా రెస్పెక్టెడ్ ఆర్గనైజేషన్. జిహెచ్ఎంసీ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. పని చేయకుండా మనం అటు పోయి మెయిన్ రోడ్ ఉన్న రోడ్డుని మేము ఇంత కోఆపరేట్ చేసి పైప్ లైన్ ప్రాజెక్ట్ ఇస్తున్నాము. ఇంతకీ మా మిస్టేక్ కాదు. ఇన్ని రోజులు ఎప్పుడు వర్షాలు ఇంత ప్రాబ్లం లేదు. ఈ లాస్ట్ 4 ఇయర్స్ నుంచి మనకి టనల్ పెట్టిన తర్వాత, ఇప్పుడు రైల్వే టనల్ పెట్టిన తర్వాత ఆ ఫ్లో వస్తుంది. ఆ ఫ్లోకి ఒక రెమెడీ మనం చూడాలి. ఇప్పుడు నేను ఒక లీడరు, ఆయన ఒక లీడరు, అందరూ ఒక లీడరు. మనకు ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ ప్రాబ్లం ఎట్లా మనం సొల్యూషన్ చేయాలి, అంతేగాని ఒక ఇల్లుని టార్గెట్ చేయడం తప్పది. ఇప్పుడు ఆయన సపరేట్ ఎంత కట్టిండు, ఎంత డీవియేషన్ పోయిండు, ఎంత ఎంక్రోచ్, ఇక్కడ ఎవ్వరు రోడ్డు ఎంక్రోచ్ చేయలేదు.
ఇది 1975 కాదు, 1950s నుంచి ఉన్న చరిత్ర ఇది. 50 ఇయర్స్ నుంచి ఉన్న స్టోరీ ఇది. ఎవరు ఒక్క ఇంచు కాదు, ఒక ఫీట్ కూడా ఎవరు రోడ్డు కబ్జా చేయలేదు. ఆ కబ్జా అనే మాటనే ఇక్కడ ఎవరికి తెలియదు. అంత రాజకీయ లీడర్లు లేరు, అందుకునేంత ఆక్రమం ఎవరికి లేదు. ఏదో పొద్దున పోతారు, కష్టపడతారు, పని చేస్తారు, వాళ్ళ దాంట్లో వాళ్ళు చూసుకుంటారు. ఇది మా కాలనీ, పీస్ఫుల్ కాలనీ ఉన్న వాళ్ళ ఏరియాలో ఇట్లా అన్నెసరిగా ఒక టార్గెట్ చేసి దాన్ని పొలిటికలైజ్ చేసి అన్ని తప్పుడు కూతలు కూర్చొని అన్ని రాంగ్ ఫ్యాబ్రికేషన్ అంటాడు. ఫ్యాబ్రికేషన్ ఏమున్నది ఇక్కడ? ఫ్యాబ్రికేషన్ చేసి చేయాల్సింది ఏముంది అంటే జిహెచ్ఎంసీ అథారిటీలంతా కూడా పిచ్చోలా? ఐఏఎస్ ఐపీఎస్ అన్నాడు. ఐఏఎస్ ఐపీఎస్ అంత చెవులో పెట్టుకున్నా పూలు పెట్టుకున్నారా? వాళ్ళకి తెలియదా ఏది రూలు, ఏది ఎట్లా పోవాలి? ఏదో ఒక మనిషి అంటే అయిపోతుందా? లీడర్లు అదే అంటారు, అరే ఒక కుక్క అరుస్తుందంటే మీరు ఎందుకు పోతారు, పోకండి, ఈరోజు మా ప్రెస్ మీట్ అవసరం లేదు. కానీ ఎందుకు రాంగ్ ఇన్ఫర్మేషన్ పోవద్దు, రాంగ్ కాన్సెప్ట్లో మనం ఎప్పుడు దిగొద్దు. ఆ రాంగ్ కాన్సెప్ట్లో పోతే ఏమవుతుందంటే టాపిక్లో అచీవ్మెంట్ ఏం లేదు. ఇప్పుడు ఈ వర్షం నీళ్ళు అంటాము మనం, కోఆపరేట్ చేస్తున్నాం పైప్ లైన్ కన్నీ. మీకు ఒక ఫ్లడ్ కూడా కవరేజ్ చూపిస్తా. అటు సైడ్ స్లోప్ ఫుల్గా ఉన్నది, అక్కడి నుంచి పవన్ మోటార్స్కి బాక్స్ లైన్ ఇవ్వాలి కదా. మళ్ళీ ఆయన లీడర్ అంటే నీళ్ళు ఇంటికి పోతుంది, అందరి ఇంట్లో పోతున్నప్పుడు రోడ్ ఆయన అయ్యే రోడ్ కాదు కదా, ఆ రోడ్లో మన బాక్స్ లైన్ పెట్టాలి కదా, అక్కడ బాక్స్ లైన్ అవ్వాలి కదా. అట్లా పోతేనే కదా, నాలుగు జాగాలు డివైడ్ అయితేనే కదా వాటర్ నీకు పోతుంది. నా రోడ్డు పెద్ద కావాలి, రోడ్డు పెద్ద కావాలంటే ఏం చేస్తాడు? రోడ్డు పెద్ద తీసుకొని ఆ క్యాటింగ్ దాకా లేకపోతే
ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ని బ్లేమ్ చేశారు. మీరు అందరికీ డబ్బులు ఇచ్చారు, మమ్మల్ని మా వ్యక్తిగతంగా మమ్మల్ని గణన చేశారు. ఒక మనిషి తను ఎంతవరకు బేర్ చేయాలో అంతవరకే చేయగలుగుతాడు, ఆ తర్వాత ఏం చేయలేము. అంటే ఒక చెత్తలో పోయి మనం కూడా చెత్త కాలేమని మేము ఎన్ని రోజులు ఊరుకున్నాం, మాకు ఎవరు సపోర్ట్ లేదని. కానీ ఈరోజు ఈ ఏరియా మొత్తానికి కూడా అందరి ఇళ్ళు సెట్ బ్యాక్ కావాలి 66 ఫీట్లు అంటే గవర్నమెంట్కి అవసరం ఉంటే తీసుకుంటారు, తీసుకొనివ్వండి. కానీ మాకు మల్కాజ్గిరిలో మొత్తం 150 ఫీట్ల రోడ్డు ఉండాలని ఉంది. ఎక్కడైనా ఉందా 150 ఫీట్ల రోడ్డు? అక్కడ లేని ప్రాబ్లము మా ఇక్కడ ఒక చిన్మయ లేనికి రావడానికి కారణమైంది. ప్రతి ఇల్లు కట్టిన వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళని భయపెట్టడము, భయభ్రాంతులకు గురి చేయడం, ఇలా చేయడం తప్పు. కాబట్టి మేము మీ పాత్రికేయులతో చెప్పేది ఏంటంటే, మీరు ఏదైనా చేసే ముందు ఆలోచించండి, ఎవరు కరెక్టు ఎవరు తప్పు మీరు ఆలోచించి రాయండి. వాళ్ళు ఎంక్రోచ్ చేశారు, ఎంక్రోచ్ చేశారంటే ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇదంతా గవర్నమెంట్ తప్ప, ఇది క్లియర్గా ఉంది, మీ ముందే నేను పెడుతున్నాను ఇవన్నీ కూడా. వాళ్ళు కూడా క్లియర్, పాపం వాళ్ళు డబ్బులు తిన్నారు. ఇంకోటి మా ఇప్పుడు ఈ ఏరియాకి ఎవరైతే కౌన్సిలర్ ఉన్నారో పాపం ఆయన డబ్బులు తిన్నాడు, ఆయనను బ్లేమ్ చేస్తున్నాడు. పాపం ఆయన ఎంత మంచి వ్యక్తి అండి, ఏ టైంలో వెళ్ళి సహాయం కావాలి సార్ అంటే ఆ సహాయం చేసినటువంటి వ్యక్తి, ఆయనను కూడా బాధ పెడుతున్నారు.
కార్పొరేటర్.
అది క్లియర్గా చెప్తున్నాం మేము, వారితో మాకు ఎటువంటి సంబంధం లేదు. ఒక ఒక లీడర్కి ప్రజలకు ఉన్నటువంటి సంబంధం తప్పిస్తే మేము డబ్బులు ఇచ్చి మేము వాళ్ళతో మెస్మరైజ్ చేయడం, వాళ్ళను మేనేజ్ చేయడం ఇక్కడ లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రజాసేవ చేయడానికి ఉంటారు, మేము మా సేవను చెప్పుకోవడానికి మేము వెళ్తాం వాళ్ళ దగ్గరికి. కాబట్టి పాపం వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళను కూడా బ్లేమ్ చేయడము, మున్సిపల్ సిబ్బందిని బ్లేమ్ చేయడము, కమిషనర్ గారు డబ్బులు తిన్నారు, టౌన్ ప్లాన్ ఆఫీసర్ డబ్బులు తిన్నారు, పాపం వాళ్ళు రోజు పని చేసుకొని బతికే వాళ్ళని కూడా బ్లేమ్ చేయడం తప్పని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈ 5 హౌస్
కారణం ఏంటంటే ప్రతి విషయంలో కూడా ప్రతి మనిషికి ఒక గోల్ ఉంటుంది. అది ప్రతి మనిషి తన పిల్లల కోసం, తన యొక్క కుటుంబం కోసం, పెళ్ళైన తర్వాత పిల్లలకు ఒక నీడ్ ఉండాలని చెప్పి ఒక ఇల్లు కట్టుకుంటారు. ఆ ఇల్లు కట్టుకునేటప్పుడు వచ్చేటటువంటి బాధలు ఇక్కడ పడ్డంత బాధ మేము ఎక్కడ పడలేదు. ఎందుకంటే మీకు క్లియర్గా నేను చూపిస్తాను నా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ అన్నీ. మేము 2020లో ఇప్పుడు నేనున్న ఇల్లు కొనుక్కునడం జరిగింది. దాని ఇది డాక్యుమెంట్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఇది, దాని లింక్ డాక్యుమెంట్ ఇది. ఒక్కొక్క రూపాయి మేము గవర్నమెంట్కి చెల్లించి కట్టినటువంటి రిజిస్ట్రేషన్. ఆ తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మాకు సైట్ విజిట్ చేసి ఇది క్లియర్ అన్నీ వీళ్ళన్నీ కట్టేశారని చెప్పి ఇచ్చినటువంటి పత్రం. ఇవన్నీ చూసిన తర్వాత మున్సిపల్ అధికారులు మాకు 30 ఫీట్ రోడ్ అని చెప్పి మాకు ఇచ్చినటువంటి పర్మిషన్ కాపీ, ఇది 30 ఫీట్ రోడ్ పర్మిషన్ కాపీ. ఆ తర్వాత మేము ఎలా ఇల్లు కట్టుకోవాలి, మేము ఇచ్చినటువంటి డ్రాయింగ్కు అప్రూవల్, ఇది అప్రూవల్. దీంట్లో మేము ఇల్లు కట్టేసిన తర్వాత, అంటే ఇప్పుడు ఎవరైతే ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఈ అన్నింటినీ ముందుకు తీసుకొస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన మీరు ఇల్లు కట్టేటప్పుడు పునాది తీసేటప్పుడు ఆయన మిమ్మల్ని అబ్జెక్షన్ చేయరు. గొంతు మీద కత్తి తీసుకొచ్చి అప్పుడు మాకు మున్సిపల్ పోయి రిపోర్ట్ చేస్తే ఆల్రెడీ వాళ్ళు వచ్చేంత వరకే నా ఇల్లు కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మీరు చూడొచ్చు నా బిల్డింగ్, ఇది నా బిల్డింగ్, ఇది అయిపోయింది అప్పటికి. మీరు చూడండి ఎంత క్లియర్గా ఉంది. వాళ్ళు వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు డెమాలిష్ చేస్తాము, ఇది 66 ఫీట్ రోడ్ అంటే 2 ఇయర్స్ ఆ తర్వాత. అప్పుడు నేను ఇల్లు కట్టేసుకున్నాను. ఈ లాస్ ఎవరు ఇస్తారు నాకు, ఎవరు ఇవ్వాలి అంటే దీంట్లో ఏమంటే మమ్మల్ని భయపెట్టి ఎవరైతే ఉన్నారో ఆయన తన యొక్క స్వలాభాన్ని ఆర్జించడం కోసమే ఫస్ట్ థింగ్. ఇంకోటి, మేము కట్టినటువంటి ఇల్లు ప్రతిదీ కూడా అన్ని పర్మిషన్ తీసుకున్నాం. వాటర్ బోరింగ్ వేయడానికి కూడా నేను పర్మిషన్ తీసుకున్నాను, క్లియర్గా ఉండాలి గవర్నమెంట్ దగ్గర మనం అని చెప్పి. అయితే మీరు ఎంక్రోచ్మెంట్, మీరు ఎంక్రోచ్ అయ్యారు, ఎంక్రోచ్ అయ్యారు అంటే government
For the document 7 to 15 feet road ఉంది. నాది డాక్యుమెంట్ 15 ఫీట్ రోడ్డు ఉంటే వాళ్ళు ఏం చేశారంటే 30 ఫీట్కి పర్మిషన్ ఇచ్చారు. నేను 7.5 7.5 వదిలేసి కట్టుకున్నాను. స్టార్ట్ చేశాక ఏమైందంటే ఈ శ్రీరామ్ యాదవ్ అన్న ఆయన వీళ్ళు రోడ్ ఎంక్రోచ్మెంట్ చేసి కడుతున్నారు అని కంప్లైంట్ ఇచ్చారు. ఇస్తే వాళ్ళు టౌన్ ప్లానింగ్ వాళ్ళు టేపు అంతా మెజర్మెంట్ తీసుకుని వచ్చి ఆయనకి నాకు ఒక లెటర్ ఇచ్చారు. There is no road encroachment అని మీకు ఇస్తాను కాపీ కావాలంటే. ఏం చేశారంటే ఆయన రిపీటెడ్గా ఈ 60 ఫీట్ రోడ్ ఎక్కడో ఎప్పుడుదో ఉద్యోగం తీసుకుని ఏం చేసే వాళ్ళ మీద బాగా ప్రెషర్ తీసుకొస్తుంటే మాకేం చేశారంటే రివోకేషన్కి ఒక ఆర్డర్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు చూడండి, after verification of the master plan it is revealed that above the existing road is proposed, just proposed not sanctioned 66 feet road, whereas you have taken permission for 30 feet, hence your order, your permission is cancelled అని ఇచ్చారు.
Permissions cancel.
వాళ్ళు చూసుకోకుండా ఇచ్చారు అని వాళ్ళే చెప్తున్నారు. మేము ఏం చేసామంటే దీన్ని కోర్టులో ఛాలెంజ్ చేసాం. ఛాలెంజ్ చేస్తే don't demolish the scheduled building అనేసి మాకు ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ వచ్చాక అది పెండింగ్లో అలా ఉంది. అప్పటి నుంచి అది ముందుకు పోవట్లేదు, వెనక్కి పోవట్లేదు. తర్వాత హైడ్రా వచ్చింది. హైడ్రా వచ్చాక ఈ శ్రీరామ్ యాదవ్ అనే ఆయన మళ్ళీ అంతా కదిలించి వచ్చారు. కమిషనర్, హైడ్రా కమిషనర్ వచ్చారు, అందరూ చూసుకున్నారు. చూసుకున్నాక ఏం చేశారంటే వాళ్ళు అన్నమాట, మేము హైడ్రా దీంట్లో పార్టీ లేదు, పార్టీ అంటే మేము అంతకుముందు అప్పటికి హైడ్రా లేదు, నేను మా ఆర్డర్ వచ్చేసరికి మీ పార్టీ లేదు కదా కాబట్టి మేము యాక్షన్ తీసుకోవచ్చు అని మీ అన్నీ సబ్మిట్ చేయండి అని ఒక లెటర్ ఇచ్చారు. మేము అన్నీ సబ్మిట్ చేసి ఏం చేసామంటే మళ్ళీ హైడ్రాను కూడా పార్టీ చేస్తూ ఇప్పుడు మొన్న లక్ష్మణ్ గారు మనకి జడ్జి గారు ఉన్నారు కదా, ఆయన దగ్గర పెట్టారు. ఆయన ఏం చేశాడంటే ఇంతకు ముందు మీరు నాకు చాలా నోటీసులు ఇచ్చారు, తర్వాత 3 సార్లు కోర్టులోకి వెళ్ళాం, ఆర్డర్లు తెచ్చుకోవాలి, మీ అన్నీ క్యాన్సిల్, ఎవరు జిహెచ్ఎంసి కానీ హైడ్రా కానీ ఇచ్చిన అన్నీ క్యాన్సిల్ చేసేసాం. తర్వాత మా రివోకేషన్ ఆర్డర్ ఉంది కదా, ఆ రివోకేషన్ ఆర్డర్ని సెట్ సైడ్ చేశారు. అంటే మీరు 30 ఫీట్లకి ఇచ్చారు రోడ్డు, ఇప్పుడు 60 మీరు చూసుకోకుండా ఇచ్చామంటున్నారు, 66 ఫీట్లు అంటున్నారు. 66 ఫీట్లకి కాదు, మీరు 30 ఫీట్లకే ఉండాలి. 30 ఫీట్లకి ఇచ్చిన రోడ్డే స్టాండ్స్ గుడ్.
మీరు రివోకేషన్ ఆర్డర్ మీది క్యాన్సిల్ అనేసి జిహెచ్ఎంసికి ఇచ్చింది. అంటే ఇప్పుడు మాకు ప్రస్తుతం 30 ఫీట్ రోడ్డు పర్మిషనే వ్యాలిడ్.
ఇక్కడ ఒకటి నోటీస్ చేయాలి.
అతని ఇంటి వెనుకనే, right adjacent to his house is my house. So అతన్ని పర్సనల్ టార్గెట్. నేను ఇల్లు కట్టే ముందు కూడా నాకు ఇదే చెప్పేటాడు, కట్టకు కట్టకు కట్టకు. నేను అనుకునేటువంటి ఓకే జెన్యున్గా ఫైట్ చేస్తున్నాడేమో, రోడ్ కోసం ఫైట్ చేస్తున్నాడేమో, 30 ఫీట్ తీపిస్తే మనకే మంచిది కదా అంటే ఓకే అట్లీస్ట్ 30 ఫీట్ కోసం ఫైట్ చేస్తున్నాడు అనుకుంటే కాదు. అప్పుడు అతను రివీల్ చేసింది ఏంటంటే మన సార్ వాళ్ళ ఇల్లు బయటికి వచ్చి కట్టినాడు, ఎక్కడో ఆంధ్ర నుంచి వచ్చినాడు, ఇక్కడేంటి బతకడము, మన దగ్గరకు వచ్చి ముందు కట్టుకోవడం ఏంటి, వెనక కట్టుకోవడం ఏంటి అని అన్న. కరెక్ట్గా కట్టుకున్నారు కదా అంటే కరెక్ట్ ఏంటి, 60 ఫీట్ వైడ్ అండ్ రోడ్ ఇది, 66 wide and road already propose కాదు, వచ్చేసింది, ఇది శాంక్షన్ అయిపోయింది, ఈ అన్ని ఇల్లులు కూలగొట్టేస్తారు, నీది కూడా కూలగొట్టేస్తారు. నాకు స్టార్టింగ్ నుంచి మెంటలీ డిస్టర్బ్ చేసి పెట్టేస్తున్నాడు. ఎవరు వచ్చినా కానీ మేము ఓకే ఫైన్ ఇక్కడ కట్టుకోవద్దులే, ఎందుకులే ఈ టెన్షన్ అంత అవసరం లేదు అనుకుంటే మేము రియల్ ఎస్టేట్ అమ్మేద్దాము అని కూడా ట్రై చేస్తాం. అట్లా చేసినప్పుడు కూడా ఎవరు ఇంటి దగ్గరికి వచ్చినా కానీ ఎవరన్నా ఆబ్వియస్లీ పక్కన ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసినప్పుడు నెగిటివ్ ఫీడ్బ్యాక్, కొందరైతే మాకు తెలిసిన వాళ్ళే డైరెక్ట్గా చెప్పేస్తున్నారు, మీ ఇంటి పక్కన అతనే క్లియర్గా చెప్తున్నాడు వీళ్ళు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, ఈ జాగా కొనకండి, కొంటే waste. So on so time వల్ల నాకు అర్థమైతే వస్తుంది ఏంటంటే ఇతను పర్సనల్ ఎజెండా, మా ఇల్లు వెళ్ళిపోతే ఆర్ నేను అమ్మలేకపోతే అతనికే అమ్మేసి ఎంతో అంత తక్కువకి అమ్మేస్తే అతనిది మొత్తం రోడ్ పైన ఇల్లు బయటకు వచ్చేస్తుంది. రోడ్ పైన ఇల్లు బయటకు వచ్చేస్తే అట్ the same time అటు పక్కన అన్ని ఇల్లులన్నీ కూలగొట్టేస్తే అన్ని ఇల్లులు బయటకు వచ్చేస్తాయి, మిగతా వెనకాల సైడ్ అందరినీ ప్రొవోక్ చేస్తున్నాడు. క్లియర్గా ప్రొవోకేషన్ ఇది. ఎందుకంటే ప్రొవోక్ చేస్తే వాళ్ళ రియల్ ఎస్టేట్ వాల్యూ పెరుగుతుంది, మన రోడ్ పెద్ద అవుతుంది, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఆబ్వియస్గా సాల్వ్ అయిపోతాయి. కానీ నష్టపోయేది ఎవరండి? ఇటు ఇటు ఇల్లు వదిలేసుకొని వెళ్ళి one will recognise our house. మేము మొన్న మొన్న కట్టుకునేటప్పుడు కట్టిన తర్వాత కూడా చాలా హ్యూమిలియేట్ చేస్తున్నాడు. పర్సనల్గా నేను బ్రదర్ బ్రదర్ అని ట్రీట్ చేసి ఎవ్రీ ఫంక్షన్కి ఇన్వైట్ చేసుకోవడం, నేను పర్సనల్గా బ్రదర్లా ట్రీట్ చేస్తున్నాను. కానీ వెనక ఉండి నాకు ఇదివరకు ఏం చెప్పాడంటే నేనేం కంప్లైంట్ చేయలేదు మీ పైన, వేరే వాళ్ళు ఇచ్చినారు అన్నాడు. వెళ్ళి కనుక్కుంటే ఇతను ఈసారి కంప్లైంట్ ఇచ్చినాడు. వెళ్ళి అడిగితే ఎందుకు కంప్లైంట్ ఇచ్చినాడండి, నన్ను ఒక బ్రదర్లా ట్రీట్ చేసి నీకేం ప్రాబ్లం కాదు నేను చూసుకుంటా అన్న వాళ్ళు ఎందుకు ఇచ్చినారంటే లేదు లేదు జస్ట్ ఒక ఆబ్లిగేషన్ వాళ్ళపైన ఇచ్చిన కాబట్టి మీ పైన ఇచ్చినాను అని ఒక చిన్న పిల్లలా ట్రీట్ చేస్తున్నాడు. దాని తర్వాత మెల్లిమెల్లిగా చాలా విన్నాం, అది రూమర్స్ రియాలిటీ తెలియదు, చాలామంది దగ్గర మనీ అడిగాడని ఎక్స్ట్రాషన్ చేస్తున్నాడని చెప్పి ఇవన్నీ విన్నాం మేము. కానీ మేము ఎప్పుడు బయటికి తీసుకురాలేదు, ఎందుకు లేదు నిజమో కాదో, ఎందుకు అన్నెసరీ ఒకరిని బ్లేమ్ చేయడము కరెక్టో కాదని మేము ఎప్పుడు ఎక్కడ కూడా ఏ లీగల్ ఆఫీస్లో కూడా మేము ఇవన్నీ చెప్పలేదు.
మిమ్మల్ని అడిగాడా?
నన్ను అయితే అడగలేదు, కానీ నన్ను క్లియర్గా ప్రొవోక్
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా అడిగాడా?
అడిగాడు.
చేస్తున్నాడు ఏంటంటే.
ఒక్క నిమిషం, ఈ హ్యాండెడ్గా పట్టుకున్నాం. ఆయన మీద IPC 385, 448, 341, 504, 506 ఈ నెంబర్ల కింద కేసు అయింది. ఇవాళ ఆయనది హీరింగ్ ఉంది టుడే, ఇప్పుడు కోర్టులో ఉంటాడు.